Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఏపీ టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అయ్యాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. అంటే హాల్ టికెట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేసి ఒకసారి చూపిద్దాం మనం. ఇప్పుడు మనం ఏంటంటే ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాము. హోమ్ పేజ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది, హాల్ టికెట్ రిలీజ్డ్ అనేసి. కాబట్టి దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ లాగిన్, తర్వాత పాస్వర్డ్, క్యాప్చా అనేసి అడుగుతున్నారు. కాబట్టి క్యాండిడేట్ లాగిన్ అనేది మనకి ఇక్కడ లాగిన్ అవడానికి first enter your user name అనేసి ఇచ్చారు. ఇది మనకి ఏంటంటే ఏపీ టెట్ అప్లై చేసినప్పుడు మీకు క్యాండిడేట్ ఐడి అనేసి అక్కడ కనిపిస్తుంది. ఆ ఐడి అనేది ఎంటర్ చేయాలి. చేద్దాం. నెక్స్ట్ మనకి పాస్వర్డ్ పాస్వర్డ్ అనేది మీరు ఏదైతే పాస్వర్డ్ ఇచ్చారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అనేది ఎంటర్ చేశాక నెక్స్ట్ మనకి క్యాప్చా కనిపిస్తుంది. క్యాప్చా కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా కూడా ఎంటర్ చేశాక సైన్ ఇన్ అనే దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేశాక మనం ఏంటంటే సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Welcome to A P TET two thousand twenty five అనేది మనకి కనిపిస్తుంది. హాల్ టికెట్ రిలీజ్డ్ అనేది కనిపిస్తుంది. మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్ చూసుకుంటే కనుక సర్వీసెస్ అని కనిపిస్తుంది. సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. సర్వీసెస్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఏంటంటే ప్రింట్ టెట్ అప్లికేషన్ అనేది కనిపిస్తుంది. తర్వాత టెట్ హాల్ టికెట్ అనేది కనిపిస్తుంది. మనకి హాల్ టికెట్ కావాలి కాబట్టి టెట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఏంటంటే క్యాండిడేట్ నేమ్ అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మనకి సింబల్ కూడా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని క్లిక్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ అనేది మనం ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రింట్ సంబంధించి పీడిఎఫ్ ఫార్మాట్లో వస్తుంది. కాబట్టి ఈ విధంగా హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్లో మనకి ఏంటంటే క్యాండిడేట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది, అలాగే గైడ్ లైన్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఫాలో అయ్యి ఎగ్జామ్ డేట్కి ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.